అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు హాట్ టాపిక్ గా మారాయి. ఎవరు రాజ్యాధికారం చేపట్టబోతున్నారు, ఎవరు ఈసారి ముఖ్యమంత్రి అవబోతున్నారు, టీడీపీ పార్టీ గెలుస్తుందా, వైసీపీ పార్టీ గెలుస్తుందా అన్న ఉత్కంఠ పోరైతే ఇప్పటికీ నడుస్తుంది. అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఎగ్జిట్ పోల్ సర్వేలు అనేటివి నిర్వహించాయి. అటు ఛానల్ అయితేనేమి మరియు పొలిటికల్ సర్వే సంస్థలు అయితేనే కొంతమంది అనుభవజ్ఞులైన సోషాలజిస్టుల చేత ఈ సర్వేలు నిర్వహించడం జరుగుతుంది. ప్రముఖంగా నిన్న ఎగ్జిట్ పోల్స్ అనేటివి రిలీజ్ అయ్యాయి. ఆ ఎగ్జిట్ పోల్ రిలీజ్ ఫలితాలు ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఏ పార్టీకి ఏ ఎగ్జిట్ పోల్స్ ఎన్ని స్థానాలు గెలుచుకుంటుందని చెప్పింది అని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ముఖ్యంగా తీసుకున్నట్లయితే చాణక్య ఎగ్జిట్ పోల్, ఇందులో వైసీపీ పార్టీకి 39 నుంచి 49, 43% పోలింగ్ జరిగిందని, టీడీపీ పార్టీకి 114 నుంచి 125 వరకు అసెంబ్లీ స్థానాలు వస్తాయని, అలాగే 52% ఓటింగ్ పోల్ జరిగిందని చెప్తుంది చాణక్య. అలాగే పార్థదాస్ సర్వే సంస్థ నిర్వహించిన ఎగ్జిట్ పోల్ మనం చూసుకున్నట్లయితే వైసీపీకి 110 నుంచి 120, 50% ఓట్ పర్సెంటేజ్ పోలైంది. అలాగే టీడీపీకి 55 నుంచి 65, 46 ఓట్ పర్సెంటేజ్ పోలైందని ఈ సర్వే సంస్థ స్పష్టం చేసింది. అలాగే స్మార్ట్ పోల్ వైసీపీకి 82 ప్లస్, అలాగే 48% వచ్చేసి ఓట్ పోలింగ్, టీడీపీ పార్టీకి 93 ప్లస్ 49% ఓట్ పోలింగ్ జరిగిందని ఈ స్మార్ట్ పోల్ సర్వే సంస్థ అయితే తేటతెల్లం చేసింది. మరో ముఖ్యమైన సర్వే సంస్థ జన్మత్ వైసీపీకి 95 నుంచి 103 అసెంబ్లీ స్థానాలు వస్తాయి, అలాగే 51% ఓట్ శాతం పోలైందని ఈ జన్మత్ చెప్తుంది వైసీపీకి. అలాగే టీడీపీ చూసుకున్నట్లయితే టీడీపీకి 67 నుంచి 75 వరకు అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం స్పష్టంగా ఉందని, 45% ఓట్ అయితే పోల్ శాతం జరిగిందని స్పష్టం చేస్తుంది. మరొక సర్వే సంస్థ వ్రాప్, ఇదైతే వైసీపీకి 158 గెలుస్తాయని ఈ సర్వే సంస్థ అయితే తేటతెల్లం చేసింది. టీడీపీకి 4 నుంచి 16 అసెంబ్లీ స్థానాలు వస్తాయనైతే చెప్పింది. మళ్ళా మిగతా సర్వే సంస్థలతో పోల్చుకుంటే గతంలో 2019లోన ఊహించని ఫలితాలంటే 151 వచ్చాయి వైసీపీ పార్టీకి. మళ్ళా ఈ వ్రాప్ నిర్వహించిన సర్వే సంస్థ వ్రాప్ నిర్వహించిన సర్వేలోన వైసీపీకి 158 సీట్లు వస్తాయనడం ఇదొక ఆశ్చర్యానికి గురి చేసింది. అలాగే ఎక్కువ స్థానం కైవసం చేసుకుందంటున్న ఈ సర్వే సంస్థ మొదటిదని మనం చెప్పుకోవచ్చు. మరొక సర్వే సంస్థ చూసుకున్నట్లయితే ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ చూసుకున్నట్లయితే వైసీపీకి 98 నుంచి 116, అలాగే టీడీపీకి 59 నుంచి 77 అసెంబ్లీ స్థానాలు వస్తాయని ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. మరొకటి పయనీర్ పోల్, వైసీపీకి 31, టీడీపీకి 114 స్థానాలు వస్తాయని ఈ పయనీర్ పోల్ ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. ఆరా మస్తాన్ వైసీపీకి 94 నుంచి 104 సీట్లు, అలాగే టీడీపీ పార్టీకి 71 నుంచి 81 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటుందని ఆరా మస్తాన్ సర్వే తేటతెల్లం చేసింది. మరి కేకే సర్వే, ప్రధానంగా కేకే సర్వే చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీకి 14 నుంచి 24, టీడీపీ పార్టీకి 133 నుంచి 144 అసెంబ్లీ స్థానాలు వస్తాయన్నారు. వైసీపీకి 14 నుంచి 24, టీడీపీకి 133 నుంచి 144 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని కేకే సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేస్తుంది. మరి గత సర్వేలు చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీకి ఇంత తక్కువ ఏ సర్వే సంస్థ కూడా ఇవ్వలేదు. కానీ కేకే సర్వే సంస్థ వచ్చేసి 14 నుంచి 24 వరకే అసెంబ్లీ స్థానాలకే వైసీపీ పార్టీ పరిమితం అవుతుంది. టీడీపీ పార్టీ 133 నుంచి 144 స్థానాలు కైవసం చేసుకుంటుందని ఈ కేకే ఎగ్జిట్ పోల్ సర్వే అయితే తేటతెల్లం చేసిందని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరొక సర్వే పీపుల్ పల్స్. మనం పీపుల్ పల్స్ చూసుకున్నట్లయితే వైసీపీకి 45 నుంచి 60, టీడీపీకి 111 నుంచి 130 స్థానాలు వస్తాయని ఈ తేటతెల్లం చేసింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సిపిఎస్ ఎగ్జిట్ పోల్ సర్వే గమనించుకున్నట్లయితే వైసీపీ పార్టీకి 97 నుంచి 108 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని, టీడీపీ పార్టీ 68 నుంచి 78 స్థానాలు కైవసం చేసుకుందని ఈ సర్వే సంస్థ స్పష్టం చేస్తుంది. ఎగ్జిట్ పోల్స్ లో Chanakya.com అనే ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలోన వైసీపీ, టీడీపీ ఈ రెండు పార్టీలో వైసీపీ పార్టీకి 110 నుంచి 120 స్థానాలు వస్తాయని ఈ సర్వే సంస్థ అయితే తేటతెల్లం చేసింది. అలాగే టీడీపీకి 55 నుంచి 65 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని Chanakya.com నిర్వహించిన ఎగ్జిట్ పోల్లో తేటతెల్లమైంది. ఏబీపీ సి ఓటర్ సర్వే, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీకి 97 నుంచి 108 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని, టీడీపీ పార్టీ 67 నుంచి 78 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ఈ సర్వే సంస్థలు అయితే ఇచ్చాయి. రేస్ చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీకి 115 నుంచి 128 స్థానాలు వచ్చి గెలుపొందుతుందని, టీడీపీ పార్టీ 48 నుంచి 58 స్థానాల్లో ప్రతిపక్షంలో నిలబడుతుందని రేస్ నిర్వహించిన ఎగ్జిట్ పోల్లో తేటతెల్లం అవుతుంది. అలాగే ఆపరేషన్ చాణక్య, వైసీపీ పార్టీ ఇటు టీడీపీ పార్టీ రెండింటిని ప్రధానంగా గమనించుకున్నట్లయితే వైసీపీ పార్టీకి 95 నుంచి 102 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ఆపరేషన్ చాణక్య ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. అలాగే టీడీపీ పార్టీ చూసుకున్నట్లయితే 64 నుంచి 68 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ఆపరేషన్ చాణక్య అనేది చెప్పింది. తర్వాత పొలిటికల్ ల్యాబొరేటర్ వైసీపీ పార్టీకి 108 అసెంబ్లీ స్థానాలు వస్తాయని, టీడీపీ పార్టీకి 67 అసెంబ్లీ స్థానాలు వస్తాయని పొలిటికల్ ల్యాబొరేటర్ నిర్వహించిన ఎగ్జిట్ పోల్ సర్వేలో తేటతెల్లమయ్యింది. మళ్ళా బిగ్ టీవీ ఎగ్జిట్ పోల్ చూసుకున్నట్లయితే వైసీపీకి 56 నుంచి 59 అసెంబ్లీ స్థానాలు వస్తాయని, టీడీపీకి 106 నుంచి 119 స్థానాలు కైవసం చేసుకుంటుందని బిగ్ టీవీ నిర్వహించిన సర్వేలోన ఎగ్జిట్ పోల్లో తేటతెల్లం అవుతుంది. ఇలా ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క డిఫరెంట్ అసెంబ్లీ స్థానాల నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ నెంబర్ ఖచ్చితంగా అవును అని చెప్పుకోవచ్చు, కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక హైపోథీసిస్ థియరికల్ సర్వేస్ అన్నమాట. ఒక ఊరిలో 100 మంది ఉన్నారనుకో, అందులోన ఒక 20 మెంబర్స్ శాంపుల్స్ తీసుకొని ఆ 20 మెంబర్స్ని 100%గా తీసుకొని వాళ్ళను కులాల వారిగా, వృత్తుల వారిగా, తర్వాత ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ అలాగే డివైడ్ చేస్తూ వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ 20% ఒపీనియనే 100% ఒపీనియన్గా తీసుకొని ఈ సర్వేలు అనేది నిర్వహిస్తారు. ఆ సర్వేలోన ఆ ప్రజలు ఏ పార్టీ వైపు అయితే మొగ్గు చూపుతారో ఆ పార్టీకి ప్రజలు మద్దతు తెలుపుతారని ఆ సర్వే సంస్థలు శాంపిల్స్ తీసుకొని టోటల్ యావరేజ్ శాంపిల్ తీసుకొని ఒక నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఒక జిల్లా వ్యాప్తంగా ఎన్ని అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ఒక సర్వే రిపోర్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ విధంగా రిలీజ్ చేస్తారు. ఈ హైపోథీసిస్ అనేది కరెక్ట్ అవ్వచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు. అసలైన ఫలితాలు చూడాలంటే జూన్ 4న పూర్తిగా ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అన్నది పూర్తిగా అప్పుడు అర్థమవుతుంది.